ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో కొంతమంది కెప్టెన్సీ టాస్క్ అనేది, అదే కెప్టెన్సీ పవర్ అనేది ఒక తీరని కలలా మిగిలిపోతుందా అంటే, సీజన్ 7లో అమర్, సీజన్ 4లో అలేఖ్య, అలాగే సీజన్ 5లో సన్నీ. సన్నీ కొంచెం తొందరగానే వచ్చిందిలేండి, 3-4 సార్లు తర్వాత వచ్చింది. కానీ తనూజాకి అయితే తనూజ, భరణి వీళ్ళిద్దరు హైలైట్ అసలు. భరణి గారు అయితే 6 టైమ్స్ అయ్యారు, ఇది 7th time. 9th వీక్లో ఆయన 7th time captaincy contender అయ్యారు. ఒక్కరంటే ఒక్కరు కూడా ఆయనకు సపోర్ట్ చేయట్లా, ఆఖరికి తనూజాని కూడా చేయట్లా. మ్యాటర్ ఏంటంటే, ఈ డిస్కషన్ చూసారు కదా మీరు, రితు అలాగే ఇమాన్యుల్, తనూజ వీళ్ళు ముగ్గురు కలిసి డిస్కస్ చేసుకుంటున్నారు కదా. ఇక్కడ మీకు సింపుల్ లాజిక్ చెప్తా. ఇమాన్యుల్ గేమ్ తన దాకా వచ్చేంత వరకు కలిసి ఆడదాం, కలిసి చేద్దాం, ముందుకెళ్దాం, నేను ఆడతా, మనం గెలవాలి అంటుంటాడు. కానీ ఎప్పుడైతే గేమ్ తన దాకా వచ్చి తను ఒక పార్టిసిపెంట్ లేదా కంటెండర్ లేకపోతే ఏదైనా తనకి ఏదో బ్యాడ్జ్ రావాలి, ఏదో సేఫ్గా అవ్వాలి అంటే మాత్రం పక్కనున్న వాళ్ళందరినీ చాలా ఈజీగా తీసేస్తాడు. తను ఎలా పావులు కదుపుతాడు అనే విషయాన్ని మనం చెప్పలేం. ఎందుకంటే ఇక్కడ తనూజాకి ఇమాన్యుల్ ఉండటం వల్లే చాలా బ్యాడ్ పాయింట్ అయింది. ఎందుకంటే అటు తనూజాకి అయింది, ఇటు రితుకి అయింది. మ్యాటర్ ఏంటంటే లాస్ట్ వీక్ దివ్యకి సపోర్ట్ చేశాడు ఇమాన్యుల్. ఓకే, తనూజాకి సపోర్ట్ చేయకుండా ఇమాన్యుల్ దివ్యకి సపోర్ట్ చేశాడు. అదే ఈ రితుకి అలాగే తనూజాకి చాలా పెద్ద ప్రాబ్లం అయింది. ఈవెన్ రితుకి కూడా కాదు, తనూజాకి అయిందనమాట. అయితే సో ఇమాన్యుల్ని ఈ తనూజ అలాగే రితు ఇద్దరు కలుపుకోవటం వల్లనే వీళ్ళిద్దరికి కెప్టెన్సీ పవర్ అనేది పోయింది. ఎందుకంటే వీళ్ళు ముగ్గురు ఎప్పుడు మాట్లాడాలనుకున్నా ఈ తనూజ, రితు, ఇమాన్యుల్ వీళ్ళు ముగ్గురు కలిసి మాట్లాడుకుని గౌరవ్ని తీసేయాలి, సాయి శ్రీనివాస్ని తీసేయాలి, భరణి గారిని తీసేయాలి అనుకుంటున్నారు. మ్యాటర్ ఏంటంటే అసలు వీళ్ళిద్దరు ఇమాన్యుల్ ఎందుకు కలుపుకుంటున్నారు నాకు అర్థం కావట్లా. ఎందుకంటే ఆల్రెడీ తనూజాకి ఇమాన్యుల్ చెప్పాడు. ఏమని చెప్పాడంటే, లేదు లేదు ఈసారి నేను కూడా కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ నేను స్ట్రాంగ్గా పార్టిసిపేట్ చేస్తాను, ఎలా అయినా నేను కూడా కెప్టెన్ అవ్వాలనుకుంటున్నాను, నేను ఎవరి కోసం కెప్టెన్సీ వదులుకోను అని చెప్పాడు. అదే విషయాన్ని తనూజ కళ్యాణికి కూడా చెప్పింది. అలాంటప్పుడు ఏం చేయాలి? భరణి గారు, రితు, తనూజ, ఇంకెవరున్నారు, దివ్య వదిలేండి, దివ్య ఇమాన్యుల్ తరఫున, ఇలాగా అంటే డెమోన్ పవన్ ఇలాంటి సుమన్ శెట్టి వీళ్ళందరూ కలిసి మనం ఇమాన్యుల్ని తీసేద్దాం, ఇమాన్యుల్ని తీసేస్తే స్ట్రాంగ్ కంటెండర్ పోతాడు, మనల్ని మనం కెప్టెన్ అవ్వని వాళ్ళందరూ మనం ఫైట్ చేద్దాం. ఎందుకంటే అక్కడ రాము వీక్ అయిపోయాడు, Suman Shetty already weak contestant, అతను నిజంగా టాస్క్లో పెట్టిన ఆటు, ఈవెన్ సపోర్ట్ టాస్క్ వచ్చినా కూడా సుమన్ శెట్టి ఏమన్నారంటే నేను మీకు సపోర్ట్ చేస్తానమ్మా అన్నాడు తనుజ నిన్న ఎక్స్ట్రా కట్స్లో కూడా. ఓకే, సుమన్ శెట్టి గారు తనుజాకి చేస్తున్నారు. ఈవెన్ సంజన కూడా ఇమాన్యుల్ లేకపోతే తనూజాకి చేస్తానంది, ఇమాన్యుల్ లేకపోతే భరణికి చేస్తానంది. సో అసలు వీళ్ళందరూ ఇమాన్యుల్ కలుపుకోవడమే ఇక్కడ మెయిన్ పాయింట్. అసలు అతను కంటెండర్ ఎందుకు అవ్వాలి? ఇప్పుడు గౌరవ్ అయ్యాడు, లేదంటే నిఖిల్ అయ్యాడు, ఖచ్చితంగా సపోర్టింగ్ టాస్క్ లో కానీ లేదా గేమ్ టాస్క్ లో కానీ వీళ్ళకి ఎక్స్ట్రా బెనిఫిట్ వస్తుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు నేను మీకు ఒక విషయం చెప్తా, సపోర్టింగ్ టాస్క్ లేకుండా కెప్టెన్సీ పోటీ అనేది జరగలేదు. అలాంటప్పుడు తనూజ ఏం చేయాలి? ఖచ్చితంగా ఇమాన్యుల్ని పక్కన పెట్టాలి. ఎందుకు? దివ్యాకి ఇమాన్యుల్కి మంచి బాండింగ్ ఉంది, సంజనాకి ఇమాన్యుల్కి మంచి బాండింగ్ ఉంది, అవునా? అలాగే ఇంకా చెప్పాలి అంటే ఇమాన్యుల్తో వచ్చిన పెద్ద చిక్కు ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇమాన్యుల్ ఎవరితో అయినా గొడవ పడ్డాడు అనుకోండి, గొడవైన తర్వాత అసలు ఈగోకి పోడు, ఏ రకంగానూ ఏది చేయడు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి రాత్రి పగలు రాత్రి పగలు మాట్లాడి వాళ్ళకి ఫ్రెండ్ అయిపోతాడు అనమాట. అంటే ఇంట గెలిచి రచ్చగెలవండి అంటారు చూసారా, అదే స్ట్రాటజీ ఇమాన్యుల్ ఎప్పుడు వాడుతుంటాడు. సో మనకు అర్థం అవ్వాల్సిన విషయం ఏంటంటే, ఇమాన్యుల్ని రితు తీయకపోవడమే చాలా పెద్ద తప్పు తను చేసింది. ఎందుకంటే ఇక్కడ దివ్య కళ్యాణ్ ఎంత ఈజీగా తీసేసింది మరి కదా. ఇప్పుడు దివ్య ఏం చేసింది, ఇమాన్యుల్కి సపోర్ట్ చేసి తనూజాని తీసేసింది. ఎందుకంటే చివరంటే లాస్ట్ 3 మెంబర్స్లో తనూజ, రితు అండ్ ఈ అబ్బాయి ఎవరు, ఇమాన్యుల్ ఉన్నారు. అయితే 2 రౌండ్స్ పెడుతున్నాడు బిగ్ బాస్ ఎప్పుడు కెప్టెన్సీ టాస్క్లో. దివ్య వచ్చి ఏం చేసింది, తనూజాని తీసేసింది. తనూజాని తీయడంతో ఏమైంది, మిగిలింది రితు అండ్ ఇమాన్యుల్. టాస్క్లో ఇమాన్యుల్ గెలిచాడు. అదే ఇమాన్యుల్ లాంటి స్ట్రాంగ్ కంటెస్టెంట్ కాకుండా అక్కడ వీక్ కంటెస్టెంట్ ఉంటే రితు గెలిచేసేది. రితు పవన్ డెమోన్, ఇమాన్యుల్, గౌరవ్ తర్వాత రితుని బాగా స్ట్రాంగ్గా ఆడగలదు ఫిజికల్ టాస్క్లో, తర్వాత దివ్య, తర్వాత తనూజ. సో తనూజ రితు ఉంటే అట్లీస్ట్ రితుకైనా వచ్చి ఉండే, తను ఇప్పటివరకు కెప్టెన్ అవ్వలేదు. సో వీళ్ళు చేసిన తప్పులు వీళ్ళనే ముంచాయి. అప్పటికి కళ్యాణ్ నెత్తి నోరు బాదుకుంటూనే ఉన్నాడు, అలా కాదు అలా కాదు అలా కాదు అని. ఒక్కళ్ళు కూడా మాట వినలేదు. అప్పటికి భరణి దగ్గరికి వచ్చి ఇమాన్యుల్ తీసేయని అని చెప్పాడు. అలాగే తనూజ దగ్గరికి వచ్చి మీ టీంలో నువ్వు కెప్టెన్సీ కంటెండర్ అవ్వాలంటే నువ్వు తీసేయాల్సింది ఇమాన్యుల్ని అని చెప్తూనే వచ్చాడు. కానీ ఎవ్వరు మాట్లాడినా. ఇప్పుడు ఇమాన్యుల్కి ఎందుకు ఇంకొకసారి కెప్టెన్సీ, ఇది కెప్టెన్, అసలు ఈ అబ్బాయి నామినేషన్స్లోకి రాడా, నామినేషన్స్ అంటే భయపడుతున్నాడా ఏంటో నాకు తెలియట్లేదు. కానీ ఇప్పుడు మీకు ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తా వినండి. ఇమాన్యుల్ ఈ వారం నామినేషన్స్లో లేడు. ఈ వారం ఉన్నది ఎవరు, గౌరవ్, సాయి శ్రీనివాస్ నామినేషన్స్లో ఉన్నారు. సో నిన్న ప్రోమో గౌరవ్కి చాలా ఫేవరబుల్గా పడింది. ఇమాన్యుల్, తనూజ గౌరవ్కి ఇవ్వడానికి చాలా పెద్ద గొడవ చేశారు. అప్పుడు చూసే ఆడియన్ ఏమనుకుంటారు, ఇమాన్యుల్ ఫ్యాన్ కాదు, నేను ఎవరి ఫ్యాను కాదు, నేను ఏమనుకుంటా చూస్తూ చూస్తూ, అయ్యయ్యో పాపం గౌరవ్ చాలా బాగా ఆడుతున్నాడే, అతనికి మాట ఇచ్చి తప్పారే వీళ్ళిద్దరూ, సర్లే ఓటేద్దాం పాప అబ్బాయికి ఇంకో ఛాన్స్ ఇద్దామని ఇమాన్యుల్కే వేసే వాళ్ళు గౌరవ్కి వేసేస్తారు. నామినేషన్స్లో ఉన్నప్పుడు మనం అలర్ట్గా ఉంటాం. నామినేషన్స్లో అది ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇమాన్యుల్ ఫ్యాన్ని అనుకోండి, అమ్మో గౌరవ్కి ఫేవరబుల్గా ఒక టాస్క్ వెళ్తోంది, ఇమాన్యుల్కి పడాల్సిన ఓట్లు పడకపోతే చాలా కష్టం అని చెప్పేసి ఇమాన్యుల్కి ఇంకా ఎక్కువ సార్లు ఓట్స్ కాల్స్ చేసే అవకాశం ఉంటుంది. అంటే ఏంటి, ఫ్యాన్ బేస్ని తనకు తానే కోల్పోతున్నాడు. తను ఏమనుకుంటున్నాడంటే నేను ఎటు విన్నర్ నవ్వను, తనూజానే విన్నర్, తనూజాకి నేను రివర్స్ వెళ్తున్నాను, అది చాలు నాకు అనుకుంటున్నాడు. ఇక భరణి గారి విషయంలోకి వస్తే అబ్బా భరణి గారిని ఒక్క రాము తప్ప ఎవ్వరూ సపోర్ట్ చేయరు ఫ్రెండ్స్. ఇది చాలా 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 అన్యాయమేమో అనిపించింది నాకైతే. ఎందుకంటే భరణి గారిని అంటే భరణి గారిని దివ్య ఎందుకు సపోర్ట్ చేయలేదని మీరు అడగొచ్చు. దివ్యాను మళ్ళా ఈ అమ్మాయి ఉంది కదా తనుజ, ఇద్దరు కెప్టెన్సీ పోటీదారులే కదా, వాళ్ళకన్నా ముందు భరణి ఎలిమినేట్ అయిపోయారు. భరణి గారు నిజంగా ఆయన సొంత శక్తితో ఆయన కష్టపడితే వస్తుంది, లేకపోతే లేదు, అంతే, అంతకన్నా మ్యాటర్ ఇంకోటి లేదు. అయితే తనుజాకి దివ్య ఇక్కడ కూడా చూడండి మీరు, మన కళ్యాణ్ తనుజ పక్కెళ్ళిపోయింది, కళ్యాణ్ కెప్టెన్, తనుజ ఇమాన్యుల్, తనుజ పక్కెళ్ళిపోయింది, ఇమాన్యుల్ కెప్టెన్, తనుజ దివ్య, తనుజ పక్కెళ్ళిపోయింది, దివ్య కెప్టెన్. ఇప్పుడు తనుజ రితు, తనుజ పక్కకెళ్ళిపోయింది, రితు ఇమాన్యుల్, ఇమాన్యుల్ మళ్ళీ కెప్టెన్. సో రితు పాపం ఫ్యామిలీ వీక్లో తను ఎంతో కొంత పాపం వాళ్ళ మదర్కో ఫాదర్కో ఏదో రకంగా తను కెప్టెన్ అవ్వాలని అనుకుంది. ఎందుకంటే చాలా ఫైట్ చేసింది, లాస్ట్ స్టేజ్ వరకు వెళ్ళింది. ఈ వెర్రి డిస్కషన్స్ పెట్టకుండా సింపుల్గా రెబల్ అయిన రీతు అయినా లేదా హౌస్ మేట్స్ అందరూ కలిసి ఇమాన్యుల్ని తీసేస్తే బ్రహ్మాండంగా ఉండేది. ఆట రాని సాయి శ్రీనివాస్ అయినా నయం, అట్లీస్ట్ ఇమాన్యుల్ని తీస్తాడు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చివరి వరకు మీరు కనుక ఈ వీడియో విన్నట్టయితే ఒక్కసారి ఎస్ అని కామెంట్ సెక్షన్లో మాకు కూడా తెలియచేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.